Friends, good morning all of you. Good morning friends. ఇప్పుడు వచ్చేసి మా అక్కయ్య వాళ్ళ కూతురు వచ్చింది ఫ్రెండ్స్. ఎవరంటే రెండో అక్క, కాదు కాదు, మూడో అక్క తబితా జాన్పాల్ వాళ్ళ కూతురు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి,
Hello friends.
Karishma వచ్చింది. వాళ్ళ మమ్మీకును వాళ్ళ అక్కయ్య 10th class కాబట్టి స్కూల్ ఉందంట, వాళ్ళు స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. ఇక తను వాళ్ళ ఒక్కతే ఉంటుంది కాబట్టి వాళ్ళ డాడీ కూడా డ్యూటీ చేస్తాడు టీచర్ కాబట్టి తను కూడా వెళ్ళిపోయాడు. ఇక కరిష్మా ఒక్కతే ఉంటుంది కాబట్టి ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మరి పిన్ని పిన్ని బోర్ కొడుతుంది ప్లీజ్ పిన్ని, ఏందో
Oh.
XO game ఆట ఫ్రెండ్స్. ఏం గేమ్ రా నాయన, అయితే గేమ్ ఆడదాం పిన్ని బోర్ కొడుతుంది అని అంటుంది. చిట్టి నాకు ఆ గేమ్ ఆడడం రాదురా చిట్టి అన్న. ఈయనదే ఆడదాం పిన్ని నేను చూపిస్తా అంటది. ఈయనదమ్మ తల్లా. ఇప్పుడు ఆమె ఇంగ్లీష్లో మాట్లాడుతుంది ఫ్రెండ్స్. నాకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, నాకు ఇంగ్లీష్ రాదు. అయితే ఇప్పుడు పిన్ని ఇక చూపి నన్ను గేమ్ గురించి చెప్తా అంటుంది. చూడండి friends.
Hello friends. Now we are going to play XO game. And look at this, my Pinny and me, we are going to play and we are going to start. Let's start. Let's start the game.
కోడి రాతలు గీకుతాంద్రే నాయన.
Oh my god.
ఏంటిదిరా చిట్టి అది?
Fun. Fun time with a person.
అంటే
Fun time with a person called Pinny. Pinny.
ఏంట్రా అది సిప్తావా?
Fun time with Pinny.
మళ్ళీ ఏం చేసినావు? ఇటు రివర్స్లో తిప్పినావా?
Yeah.
Next
See.
ఏందో ఏందో పునాదులు గీసినట్టున్నది, హౌస్ ప్లానింగ్ లెక్కున్నది ఏందిరా చిట్టి. ఇదొక పునాది, ఇదొక పునాది, ఇదొక పునాది, ఇదొక పునాది. ఏంటిదిరా చిట్టి అది? ఎక్స్ఓ గేమా?
Do you want to be X or O? X or O?
ఎక్స్రా చిట్టి.
సరే, కీప్ ఎక్స్.
ఇప్పుడు నేను ఏం చేయాలా? ఎక్స్ రాయాలా?
ఆహా కాదు, నీకు ఇష్టం వచ్చిన ప్లేస్లో ఎక్స్ రాయాలి. ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడు. ఇగో ఎక్స్ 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 ఇట్లా వచ్చింది అనుకో నువ్వు విన్. ఎక్స్ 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 ఇట్లా వస్తే విన్, ఇట్లా వస్తే విన్. క్రాస్ వచ్చినా కూడా విన్, ఇటు సైడ్ క్రాస్ వచ్చినా కూడా విన్. కాకపోతే ఎక్స్
ఒకవేళ ఓ ఓ ఓ వచ్చినా విన్నేనా?
విన్. ఓ కూడా సేమే.
ఓకే ఓకే, ఇప్పుడు అర్థమైందిరా చిట్టి.
ఎక్స్ ఎక్స్ ఓ వస్తే విన్ కాదు, ఎందుకంటే మధ్యలో నేను పెట్టిన అన్నట్టు.
విన్ కాదు. సరే, ఇప్పుడు నేను ఎక్స్ ఎన్నుకున్నా కాబట్టి ఎక్స్ పెడుతున్నాను.
సరే, పిన్ని ఎక్స్ ఇక్కడ పెట్టింది. So I want to keep O right here. Okay, keep.
Now I want to keep O right here. Okay, Pinny.
అమ్మా నువ్వు ఇక్కడ రాస్తే విన్ అవుతావురా చిట్టి, ఇక్కడ నేను ఎక్స్ పెడతాను రా.
Okay, super. Let's. If I will not keep O here, you will be winning. So I'll keep O right here. Keep somewhere your wish.
అమ్మరా చిట్టి, ఇక్కడ పెడితే కూడా నువ్వు జీరో పెట్టి విన్ అవుతావురా, నేను ఎందుకు కానిస్తాను రా చిట్టి.
Okay.
ఇదే మళ్ళా ఆట అంటే ఆటే. నెక్స్ట్ వచ్చేసి ఆగు ఒక నిమిషం ఆగు.
Here. లాస్ట్ కదా పెట్టేసి. గాయస్, ఒకవేళ పిన్ని విన్ కాలే, నేను విన్ కాలే, ఒకవేళ ఇద్దరం విన్ కాలే అనుకో, దాన్ని టై అంటారు. ఆ టై స్పెల్లింగ్ చూడండి. ఒకవేళ టూ పర్సన్స్ ఒక ఎక్సో గేమ్ ఆడుతుండ్రు, పిన్ని విన్ కాలే, నేను విన్ కాలే, సో టై. ఒకవేళ పిన్ని విన్ అయితే పిన్ని విన్స్, నేను విన్ అయితే కరిష్మా విన్స్, అట్లా రాస్తారు. అర్థమైందా గేమ్? ఓకే. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఇలాంటి గేమ్స్ మీ పిల్లలతో కూడా ఆడండి, చాలా ఫన్గా ఉంటుంది మీ ఇంట్లో. ఇంకా ఎక్సో, లూడో, అలాంటి క్యారమ్, అలాంటి చాలా వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నాము. Wait for those videos and subscribe to Glory's World. Bye bye.
Bye friends. చూసారా ఫ్రెండ్స్, ఇదేనంట గేము నేను నాతో ఆడిపించింది ఫ్రెండ్స్. ఇట్లా మీరు కూడా కొంచెం పిల్లలతోని బోర్ కొడుతుంది ఇప్పుడు హాలిడేస్ కదా, వాళ్ళతో కొంచెం ఇట్లా స్పెండ్ చేయండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. బయట ఎండలకు కానీ వర్షాలకు కానీ బయటికి పంపకండి. బయట పరిస్థితులు కూడా బాగాలేవు.
Yeah.
ఆడపిల్లలైనా చిన్నపిల్లలైనా మగపిల్లలైనా కానీ మంచిగా కూర్చోబెట్టి పేరెంట్స్ పిల్లలతోని ఇలా ఆడండి, టైం స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి. Bye friends. Okay, bye.